అయితే మనకి అర్జునుడు అక్కడ ఏంటి, తన కర్తవ్య కర్మ నిర్వర్తించటం లేదు. ఎందుకంటే అందరూ తన బంధువులు, సోదరులు వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరూ చనిపోతారు, రక్తపాతం జరుగుతుంది, కాబట్టి నేను యుద్ధం చేయను అని ధనుర్బాణాలను కింద పడవేస్తాడు. అప్పుడు కృష్ణుడు తన కర్తవ్యను కర్మని నిర్వర్తించమని కార్యోన్ముఖుని చేయడానికే ఈ గీతను బోధిస్తారన్నట్టు. ఈ భగవద్గీత అనేది ఆచరణాత్మక గ్రంథము. అంటే ఎప్పుడైతే మనం ఈ జ్ఞానాన్ని తెలుసుకొని మన జీవితంలో ఆచరిస్తామో మనము ఆనందమయ జీవితాన్ని జీవించగలుగుతాము, మనలో దైవ లక్షణాలు అనేవి పెంపొందించుకోగలుగుతాము. అంటే మరొకి అయితే పత్రిజీ సార్ ఏం చేశారంటే ఈ 700 శ్లోకాలలో 574 కదా అర్జునుడికి కృష్ణుడు బోధించింది. అయితే ఈ 574 శ్లోకాలు మనకి సార్ ఏం చేశారంటే 104 శ్లోకాలు ఎంపిక చేసుకొని మనకు ఈ శ్రీకృష్ణామృతము అంటే గీతాయనంలో మళ్ళీ 700 ఉంటున్నాయి. ఈ శ్రీకృష్ణామృతం అంటే శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి అమృతాన్ని మనం సేవించినట్టయితే మనము ఆనందంగా ఉండగలుగుతాం.